దేవీ నవరాత్రుల సందర్భంగా KRM colony Seethammadhara youth association guys వాళ్ళు నిర్వహిస్తున్న ముగ్గుల పోటీ కార్యక్రమానికి మన మధుస్ కలెక్షన్స్ నుంచి చీరలైతే స్పాన్సర్ చేస్తున్నాము. పిల్లలకి వచ్చేసి మెడల్స్ ఇస్తున్నాం అనమాట. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీ అండ్ బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాం. పిల్లలందరూ చక్కగా మంచి మంచి గేమ్స్ ఆడి చక్కగా వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా ఇలాంటివి మంచి మంచి కార్యక్రమాలు అయితే చేస్తున్నారు వీళ్ళు. నిన్న అన్నదానం కార్యక్రమం అయ్యింది. అండ్ చూడండి, విన్నర్స్కి అయితే మనం అయితే శారీస్ని ప్రజెంట్ చేసాం కదా. సో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నిజంగా యూత్ అసోసియేషన్ గైస్కి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అండ్ ఇంకా మీరు కూడా వైజాగ్లో ఉన్న వాళ్ళు రావాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా కుంకుమ పూజ ఉంది, హోమం, ఇట్లా చాలా కార్యక్రమాలు అయితే చేస్తున్నారనమాట. సో మీరు దేవీ నవరాత్రులు ఎలా జరుపుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.